గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. గోవింద సేవా ఛానల్లో ఎప్పటికప్పుడు సామాజిక పరమైన, ఆధ్యాత్మిక పరమైన ఎన్నో విషయాల గురించి అవగాహన కలిగిస్తూ వస్తున్నాము. అలాగే సమాజంలో జరుగుతున్న మోసాలు, వంచనలు, ప్రజల ఆరోగ్యాలతోటి చెలగాటమాడటము, ఇలాంటి విషయాల గురించి కూడా నా దృష్టికి వచ్చినవన్నీ కూడా నేను వీడియోస్ చేసి అవగాహన కలిగిస్తూనే ఉన్నాను. ఇంతకుముందు ఒకసారి మల్లె పువ్వులు తొందరగా విచ్చుకోకుండా, తొందరగా పాడైపోకుండా ఉండటం కోసము ఒక ప్రమాదకరమైన రసాయనాల్లో అమ్మగా మిగిలిన మల్లెపూల మాలల్ని ముంచి తీ తీయడం ఏదైతే ఉందో ఆ విజువల్స్తో సహా నేను వీడియోస్ చేసి చూపించాను. అవి తలలో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కొన్ని గంటల పాటు ఆ పువ్వులు తలలో మహిళలుగా ధరించి ఉంటే వాళ్ళకి మైగ్రేన్స్ రావడము, అలాగే కళ్ళకి సంబంధించిన వ్యాధులు రావడము, ఇవన్నీ కూడా జరుగుతాయని ఇంతకుముందు వీడియో చేశాను నేను. అలాగే యాపిల్స్ యాపిల్స్ మీద అందమైన స్టిక్కర్లు అతికిస్తారు. ఆ స్టిక్కర్లు చూసి తీసి చూస్తే దానిలో ఒక సూది గుచ్చినట్లుగా మనకు మార్క్ కనపడుతుంది అనమాట. అంటే యాపిల్స్లో పండడం కోసము ఇంజక్షన్లు వేసి ఎక్కడైతే పొడిచారో ఆ హోల్ కనిపించకుండా దాని మీద స్టిక్కర్ వేయడం, ఆ యాపిల్ ఏమో పండి ఎర్రగా టేస్టీగా అనిపిస్తుంది, చూడడానికి కళ్ళకింపుగా అనిపిస్తుంది. ఇలాంటి విషయాల గురించి కూడా నేను ప్రజలని అప్రమత్తంలో చేస్తూ వీడియోస్ చేస్తూ వచ్చాను. అలాగే ఈ వీడియోలో అండి నేను పాల గురించి, మనం అందరం పాలు కొనుక్కుంటాం కదా, వాటికి సంబంధించి కొన్ని చేదు నిజాలు, భయంకరమైన వాస్తవాలను బయట పెట్టాలనుకుంటున్నాను. ప్రజలని అప్రమత్తులు చేయడానికి, అవగాహన కలిగించడానికి ఈ వీడియో కూడా. కాస్త పల్లెటూర్లలో ఉండే వాళ్ళ విషయంలో అదృష్టవంతులే. స్వచ్ఛమైన పాలు గేదెల నుండి, ఆవుల దగ్గర నుండి పిండి ఇస్తారు. వాటిలో కాస్త నీళ్లు పోసినా పర్వాలేదు, పాలైతే స్వచ్ఛమైనవి, తొందరపడి కెమికల్స్ అవి ఏమీ కలపరు. సిటీల్లో ఉండే వాళ్ళకి మాత్రము పాల విషయంలో చాలా డేంజర్గానే ఉందని చెప్పాలి. ఎందుకంటే మనం పాలు ఎక్కడ కొనుక్కుంటాం చెప్పండి? పొద్దున వచ్చి పాల వ్యక్తి కాలింగ్ బెల్ కొట్టేస్తే తలుపు తీసి పాలు పోయించుకుంటాం. కొందరు వాటర్ బాటిల్స్ లాంటి బాటిల్స్లో పాలు నింపి తెచ్చి ఇంటి బయట పెట్టేసిపోతారు. మనం ఉదయమే డోర్ తీసి ఆ పాలు తీసుకుంటాం. అవి కాదంటే ఈ బ్రాండెడ్ పాల ప్యాకెట్లు ఏమైతే ఉంటాయో పాల డైరీల మీద ఆధారపడేసేసి పాల ప్యాకెట్లు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవే పిల్లల కోసము కాఫీలని, టీలని అన్నిటికీ వాడుకుంటూ ఉంటాం. అవి కాదంటే మనకి కాలనీల్లో బయట పాల డబ్బాలు తీసుకొని వచ్చేసేసి చిన్న చిన్న స్టాల్స్ లాగా రోడ్డు పక్కన పెట్టుకొని ఉంటారు. సాయంత్రం వేళ, ఉదయం వేళ పక్కన ఎక్కడి నుంచో తీసుకొచ్చేస్తారు. ఆ టైంకి పాల వ్యక్తి రెండు గంటలు ఏమో ఉంటాడు, అందరూ వస్తారు, ఎంత కావాలో అంత పోయించుకుంటారు, కవర్లో పోసిస్తారు. వాళ్ళు శుభ్రంగా ఆ పాలు అమ్ముకొని వెళ్ళిపోతారు. టైంకి మనకు అవసరం అంటే పోయి అక్కడ లీటరు అర లీటరు ఎన్నో పాలు తెచ్చుకుంటాం. పాలైతే నిత్యావసరము. ఏ ఎలా అయితే ఏంటి, పాల ప్యాకెట్లో పాలు ఏయో మనకి దొరికినవి మనం తెచ్చుకుంటున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం, వాడుకుంటున్నాం. గేదెల దగ్గర, ఆవుల దగ్గర ఒరిజినల్గా పిండి పోస్తున్నారు అనేది ఎవ్వరూ చాలామంది ఈ కలికాలంలో కళ్ళతో చూడటం లేదు. అవునా కాదా? పాలు కొనుక్కోవాలని వెళ్తాము, ఎక్కడో పాలు అమ్ముతుంటారు, కొనుక్కుంటాం, తెచ్చుకుంటాం. అవునా? అంతకంటే పట్టించుకోము. ఈ పట్టించుకోకపోవడం ఏదైతే ఉందో పాల వ్యాపారులకి మంచి మంచి దారులు తెలుసుకున్నాయి.
వాళ్ళు రకరకాలుగా జనాల్ని మోసం చేసే దారులు వెతికి ఆ దారిలో సఫలీకృతులయ్యారనే చెప్పాలి. కాస్త మనం నిన్న మొన్నటి వరకు కూడా ఈ బ్రాండెడ్ కంపెనీలు ఉంటాయి కదా, ఈ పాల ప్యాకెట్లకు సంబంధించి ఇది చాలా బ్రాండెడ్ మిల్క్ డైరీ అనేసి అనుకుంటాం కదా, వాళ్ళని నమ్మే వాళ్ళం, పోనీ బ్రాండెడ్ కదా మిల్క్ డైరీ అలా చెయ్యర్లే, ఎంతో పేరుంది అని ఒక విశ్వాసంతో కొనుక్కునే వాళ్ళు. ఇప్పుడు వాడిని కూడా నమ్మడానికి లేని పరిస్థితి. ఈ మధ్యకాలంలో టీవీ నైన్లో కూడా వార్త వచ్చింది. అనంతపురానికి సంబంధించిన ఒక వ్యక్తి పాలు ఎలా కల్తీ చేస్తున్నాడో విజిలెన్స్ వాళ్ళు పట్టుకొని అతడితోటి కల్తీ ఎలా చేస్తున్నాడో చేపించి చూపించి మరీ ప్రపంచానికి చూపించారు. కాసిని ఒక అర లీటర్ పాలు తీసుకోండి, ఆ పాలల్లో పాలు మిక్సీలో వేసి మాల్టోడెక్స్ట్రిన్ అనే ఒక పౌడర్, ఆ పౌడర్ని చాక్లెట్లు, ఐస్ క్రీములు, బిస్కెట్లు అవి తయారు చేయడంలో కొంత వాడతారంట. వాటి వరకు ఇబ్బంది లేదంట. ఆ పౌడర్ పాలల్లో కలిస్తే విషమైపోతుందంట. అర్థమవుతుంది కదండి. అదేంటంటే మొక్కజొన్న పిండి వాటితోటి తయారు చేస్తే ఒకలాంటి స్టార్చ్ లాంటిది. మనము కార్న్ ఫ్లోర్ అంటున్నాం కదా, ఏదైనా కొన్ని రకాల ఐటమ్స్ చేసినప్పుడు కార్న్ ఫ్లోర్ కూడా కలపడమో అద్దడమో చేస్తారు కదా. ఆ కార్న్ ఫ్లోర్ స్టార్చ్ ఎలాంటిదో ఈ మాల్టోడెక్స్ట్రిన్ అనే స్టార్చ్ కూడా అలాంటిదే. కాకపోతే అందులో కాస్త కెమికల్స్ అవి కూడా కలుపుతారన్నమాట, సాఫ్ట్నెస్ రావడం కోసం. ఎక్కువ ఈ బిస్కెట్లు, ఐస్ క్రీముల్లో వాడతారట. ఆ మాల్టోడెక్స్ట్రిన్ అనే ఆ పౌడర్ నుండి వీళ్ళు బస్తాలు బస్తాలు కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారండి. బస్తాలు బస్తాలు ఇంట్లో పెట్టుకొని ఒక అర లీటర్ పాలలో మిక్సీలో వేసేసి జ్యూస్ జార్లో దాంట్లో ఈ మాల్టోడెక్స్ట్రిన్ పౌడరు ఒకటి రెండు చెంచాలు వేసేసి దానిలో కల్లుప్పు, మనం వంటలో కల్లుప్పు వాడతాం కదా, ఆ కల్లుప్పు కొంచెం వేసేసి కొంచెం పామాయిల్ పోసేసి చక్కగా మిక్సీలో తిప్పితే అర లీటర్ పాలకి చక్కటి మూడు లీటర్ల పాలు తయారవుతాయట. ఈ మూడు లీటర్ల పాలు ఆ విధంగా తయారు చేసుకున్న పాలు తీసుకొని పాల కేంద్రంలో పాలు పోయడానికి వెళితే అక్కడ టెస్ట్ చేయరు. అక్కడ ఏం చేస్తారంటే దాంట్లో ఏదో ఒక మీటర్ పెడతారన్నమాట. అది ఆ మీటర్ ఏం చేస్తుందంటే ఆ పదార్థం చిక్కదనం చెప్తోంది. అర్థమవుతుంది కదా. ఆ చిక్కదనాన్ని బట్టి వెన్న శాతం ఉన్నట్లుగా భావించి వీరు డబ్బులు ఇస్తారు. ఆ విధంగా ఎక్కువ పాలు తయారు చేసి అది కూడా చిక్కగా తయారు చేసి పాల కేంద్రం నుండి బాగా డబ్బులు తెచ్చుకోవడానికి రైతులు ఇలాంటి నాటకాలు వేస్తున్నారు. అందరూ కాదండి, కొందరు స్వార్థపరులు ఉంటారు కదా. ఈ పాలే పసిబిడ్డలు తాగుతారు, అనారోగ్య స్థితిలో ఉన్న వాళ్ళు తాగుతారు, బాలింతలు తాగుతారు అనే ఆలోచనలు వీళ్ళకు ఉన్నాయా? కలియుగంలో రాక్షసులు ఇదిగో ఈ తీరులోనే ఉంటారు. ఆ పాలని కొన్ని పేరున్న డైరీలకి కొన్ని సంవత్సరాల పాటు సప్లై చేశారంట. మనం ఏం చేస్తాం, ప్యాకెట్ తీసుకొని ఇది మంచి డైరీయే ఇంకా అంతే ఆలోచించాం, తెచ్చుకొని తాగేస్తాం. విజయ, గాయత్రి అలాంటి డైరీలకి ఇలాగా కల్తీ చేసిన పాలు కొన్ని సంవత్సరాలు మూడు నాలుగేళ్ళు సప్లై చేశాక ఒక ఫైన్ డే పాపం బండి విజిలెన్స్ అధికారులు వీళ్ళందరూ కూడా వెళ్ళి దాడి చేసి ఫుడ్ సేఫ్టీ వాళ్ళందరూ తీసుకొచ్చి అతడితోటి చేయించి టెస్ట్ చేయించి నివ్వేరిపోయారు. పాలు చిక్కగా ఉండటం కోసము, బాగా తెల్లగా ఉండటం కోసం రకరకాలు సోడియం సల్ఫేట్లు, పొటాషియంలు ఏవేవో కలుపుతున్నారంటే ఒకటని కాదు, గుర్తుపెట్టుకోండి, ఘోర కలికాలం కాకపోతే. బాధ ఏంటంటే ఒక వయసు వచ్చిన వాళ్ళు మనము పళ్ళు తినో, పప్పు ధాన్యాలు తినో, ఏదో చపాతీ తినో, ఎట్లాగో మనం ఓకే బ్రతకొచ్చు. పసిబిడ్డల పరిస్థితి ఏమిటి? ఎదిగే వయసులో ఉన్న పిల్లలు ఉంటారండి, తల్లిపాలు సరిపోని పిల్లలు ఉంటారు, ఎదిగే వయసులో పిల్లలు ఉంటారు. వాళ్ళు పాపం పాల మీద కదా ఆధారపడేది. ఒక గ్లాసుడు పాలు తాగి పసిబిడ్డ బ్యాగు తగిలించుకొని స్కూల్కి వెళ్ళిపోతాడు. ఆ పసిపిల్లలు ఇలాంటి సోడియాలు, పొటాషియాలు, ఎట్సెట్రా ఎట్సెట్రా కెమికల్స్ కలిపి, రకరకాల గంజి పౌడర్లు, స్టార్చ్లు కలిపి చిక్కదనం తీసుకొచ్చిన కెమికల్స్ కలిపిన పాలు తాగి బడికెళ్తున్నారనే ఊహే తట్టుకోలేకుండా ఉన్నాం. ఒక్కసారి ఊహించుకోండి, మన బిడ్డలకి మన చేతితోటి ఒక గ్లాసుడు పాలు ఇస్తున్నామా, విషం ఇస్తున్నామా ఆలోచించుకోండి. ఇలాంటివే జరుగుతున్నాయి మొత్తం అంతా కూడా. వీలైనంత వరకు కుదిరిన వాళ్ళు మీకు తెలిసిన గోశాలలు కానీ ఏమైనా ఉంటే కాస్త దూరమైనా అక్కడికి వెళ్ళి ఒకేసారి నాలుగైదు లీటర్లు తెచ్చుకొని కాసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు నాలుగైదు రోజులు గడిచిపోతాయి. అది బెటర్. మీకు తెలిసిన గోశాలలో మీకు తెలిసిన గేదెలు ఎవరింట్లో అయినా ఉంటే వాటితో మాట్లాడుకొని కొంచెం దూరం అయితే ఒకేసారి ఒక ఫైవ్ లీటర్స్ పాలు తెచ్చుకోండి. ఒక ఐదు లీటర్లు తెచ్చుకొని కాసేసుకొని కాస్త ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, పాడైపోకుండా ఉంటాయి, ఏం పర్లేదు. ఈ కెమికల్స్ తాగడం కంటే కూడా ఆ పాలు నాలుగైదు రోజులు వాడుకోవచ్చు. మధ్యలో ఏదైనా పాడవుతాయి అనుకుంటే ఇంకోసారి కాసుకోండి, కాసుకొని కాస్త చల్లారా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుని అలా వాడుకోండి. పిల్లలు ఉంటే మాత్రం దయచేసి జాగ్రత్త తీసుకోండి. రెండో విషయం, అసలు పాలు కల్తీయా లేకపోతే ఒరిజినల్ కనిపెట్టడానికి ఏదైనా ఇంట్లో ఫార్ములా ఉందా? దానికి కొన్ని చిట్కాలు ఉన్నాయండి. పాలల్లో మామూలుగా ఉన్నప్పుడు కానీ లేదా కాచిన తర్వాత కానీ ఒక అర స్పూను చిటికెడు పసుపు వేయండి. కాసేపు అలా ఉంచితే ఆ పసుపు రంగు మారకూడదు. కెమికల్స్ ఉన్నాయంటే పసుపు రంగు మారిపోతుంది, ఆ పసుపు పచ్చగాను ఎర్రగాను మారిపోతుంది. కెమికల్స్ తోటి కానీ కలిసిందంటే. ఏ కెమికల్స్ లేని పాలల్లో పసుపు వేస్తే పసుపు పసుపుగానే ఉంటుంది. అలాగే పెద్దలు కొన్ని చిట్కాలు చెప్పారు. ఏదైనా ఒక పలకని ఏటవాలుగా ఉంచి, ఏదైనా చెక్క మనము వెజిటబుల్స్ కట్ చేసుకునే చెక్క ఏదైనా ఉంటుంది కదా, ఆ వుడ్ని ఏటవాలుగా పెట్టి ఒక పాల చెక్క కానీ జారి విడిస్తే అందులో తెల్లటి, అంటే ఆ లైన్ తెల్లగా కాకుండా అస్పష్టంగా జర్రున వేగంగా కానీ జారినాయి అంటే ఆ పాలలో నీళ్లు కలిసాయి, పాలు చిక్కంగా లేవు అని అర్థం. అలాగే కాసిన పాలు తీసుకొని అయోడిన్ తెచ్చి అయోడిన్ చుక్కలు వేస్తే, చుక్కలు వేశాక ఆ పాలు నీలి రంగులోకి మారాయి అంటే పాలల్లో పిండి కలిసింది అని అర్థం. ఇదిగో ఇలాంటి స్టార్చ్లు ఈ పౌడర్లో కలిపాయి కలిపారు అని. అది ఈ అయోడిన్ చుక్కలు వేశాక కూడా తెల్లగానే ఉన్నాయంటే పాలల్లో పిండి ఏమీ కలవలేదని అర్థం. పాలను బాగా మరిగించిన తర్వాత మరిగించిన పాలు కాస్త పసుపు రంగులోకి మారాయంటే సర్ఫు, సబ్బు, నూనెలు ఇవన్నీ కలిపారు అని అర్థం. అలాగే ఒక ఫైవ్ ఎంఎల్ పాలు కాస్త తీసుకొని ఆ పాలల్లో రెండు స్పూన్లు ఉప్పు వేస్తే, ఉప్పేసిన తర్వాత నీలి రంగులోకి బ్లూగా మారాయంటే గంజి పౌడర్లు అవి కలిపారని అర్థం. అలాంటివి చిన్న చిన్న టెస్టులు అప్పుడప్పుడు కాస్త సమయం కేటాయించి చేసుకోకండి. ఏదో ఒక బాటిలో ప్యాకెట్ వచ్చిందా కాసుకున్నామా తాగామా కాదు. కాస్త అప్పుడప్పుడు మన పాలు అసలు కరెక్టా కాదా, పర్వాలేదా లే అనేదానికి కాస్త అప్పుడప్పుడు ఇంట్లో టెస్టులు చేసుకోండి. పాలలో పసుపు అది కలిపి చూడటము, ఇలాంటి టెస్టులు చేసుకోండి వీలైనంత వరకు. ముఖ్యంగా హిందువులు గోశాలను ప్రోత్సహించుకొని మన గోమాతలు మనం రక్షించుకొని ఎక్కడికక్కడ హిందువులు సంఘటితంగా ఉండి కారణికి ఇన్ని గోశాలన్ని పెట్టుకుంటే మన పాలు కావాల్సినన్ని మన గోమాతల దగ్గరుండి మనమే తీసుకుని హాయిగా తాగి ప్రాచీన భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని మరలా మనము హ్యాపీగా సృష్టించుకోవచ్చండి. టెన్షన్స్ తగ్గుతాయి చెప్పండి. మనం సరే పెద్దవాళ్ళమే డక్కా ముక్కలు తింటాము, పసిబిడ్డలకి గ్లాసులో మనం పాలు తాగిస్తున్నాము, విషం తాగిస్తున్నాము. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. అప్పుడప్పుడు ఇంటికి వచ్చిన పాలు మా కరెక్ట్ పాలా లేదంటే విషం కలిపారా టెస్ట్ చేసుకోండి. ఇవి కెమికల్స్ అని నేను విషమనే అంట, విషమే అవి. టెస్ట్ చేసుకోండి వీలైనంత వరకు. దూరంగా ఉన్నా సరే, ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరం అయినా సరే గోశాలలు లేదంటే గేదెలు పశువులు ఉన్న చోటకి వెళ్ళి ఒకేసారి ముందే ఫోన్లో మాట్లాడుకొని ఒక ఐదు లీటర్లు ఆరు లీటర్లు పిండించుకొని తెచ్చుకొని బాగా కాయించి ఆ పాలు చిన్న చిన్న కంటైనర్స్లో పెట్టి రెండు మూడు కంటైనర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అవి తీసి వాడుకోండి. నాలుగు రోజులకు ఐదు రోజులు సరిపోతాయి. మరలా పెట్టి తెచ్చుకోండి. వీలైనంత వరకు ఈ ప్రయత్నం చేసుకోండి. ఎక్కడో రోడ్ల పక్కన టైంకి పెట్టారులే వచ్చి తెచ్చుకుందాంలే అయిపోయేదిలే కాసుకున్నామా తాగామన్నట్లుగా ఉంటే క్యాన్సర్లు కూడా వస్తాయి. పసిబిడ్డల విషయం ఆలోచించండి. పసిబిడ్డలు పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రము ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. పాలు చాలా డేంజర్గా తయారైంది పరిస్థితి. ఒక అవగాహన కోసం వీడియో చేస్తున్నానండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, అలాగే ఈ పాలకు సంబంధించిన విషయాల గురించి కల్తీ అయ్యి మీ అనుభవాలు ఏమైనా ఉన్నాయా వాటిని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే వీడియోతో పాటు ఎంతోమంది కామెంట్స్ కూడా చూస్తారు. కామెంట్స్ ద్వారా కూడా చాలా విషయాలు నేర్చుకుంటున్నారు, అప్రమత్తులు అవుతున్నారు. కాబట్టి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. సత్యమేవ జయతే, ధర్మో రక్షత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.